న్యూస్ ఆ రోజు ఈనాడులో అంతా కూడా చాలా వచ్చింది. ధనలక్ష్మి నగర్ ఏదో, నాకు I don't remember that. Dhanyalpeta, correct correct. ఈరోజు గుడివాడ నియోజకవర్గానికి సంబంధించి అన్ని డిపార్ట్మెంట్కి సంబంధించి కాన్స్టిట్యుయెన్సీ రివ్యూ మీటింగ్ చేపట్టడం జరిగింది యాక్చువల్లీ. సో ప్రతి డిపార్ట్మెంట్లో కూడా ప్రభుత్వ ప్రియారిటీస్ ఏమున్నాయి అంటే, ఇప్పుడు సమ్మర్ కనుక సమ్మర్ యాక్షన్ ప్లాన్ ఉండొచ్చు, హౌసింగ్ ఉండొచ్చు, పిఎం సూర్య గారు ఉండొచ్చు, ఇలా ప్రతి దీనిపైన కూడా ఎంతవరకు ప్ర I mean అభి ప్రోగ్రెస్ ఉంది, ఏమేమి ఇబ్బందులు ఉన్నాయి, దాన్ని ఎలా మనము సరి చేసుకోవచ్చు అనే దాని గురించి చాలా విస్తృతంగా డిస్కస్ చేయడం జరిగింది. సో పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ కూడా చాలా సమస్యల్ని దృష్టికి తీసుకొని రావడం జరిగింది. సో అవన్నీ కూడా సత్వరంగా పరిష్కారం చేసేదానికి అన్ని చర్యలు చేపడతాము. Thank you.
ఈరోజు కలెక్టర్ గారు కృష్ణా కృష్ణా డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు వచ్చి గుడివాడలో గుడివాడ టోటల్ కాన్స్టిట్యుయెన్సీ రివ్యూ అన్నీ తీసుకుని చేశారు. ఇది ప్రధానంగా మంచినీళ్ళు ఈ సమ్మర్లో వాటర్ ప్రాబ్లం రాకుండా తీసుకోవాల్సిన చర్యల మీద ఎక్కువ చర్చించడం జరిగింది. దాని మీద ఉన్న సమస్యలన్నీ దృష్టికి తీసుకెళ్ళాం. అన్నింటినీ సాల్వ్ చేయడానికి సంబంధిత అధికారులు ఎక్కడ ఉండటంతో కోఆర్డినేషన్ కొంచెం ఈజీగా అయిపోయింది. ఇదే కాకుండా మిగతా మిగతా ఇష్యూస్ లైక్ రోడ్స్ రోడ్స్ ఒకటి విస్తృ విస్తృతంగా చర్చించడం అయింది. అలాగే రేపు రాబోయే ఖరీఫ్ సీజన్కి మనకి కావాల్సిన అన్ని ఏర్పాట్లు జరగడానికి కానీ వాటర్ కానీ అన్నిటి గురించి కూడా డిస్కస్ చేయడం జరిగింది. అలాగే కాలువలు కూడా ఇరిగేషను ఇరిగేషన్ గురించి కూడా డిస్కస్ చేసాం, ఇరిగేషన్ కాలువల గురించి. సో అన్నిటికీ ఇది మంచి అవకాశం. జిల్లా జిల్లా అధికారులతో సహా ప్రతి ఒక్కరూ ఒకసారి కూర్చుంటుంటే చాలా మంచిగా రిజల్యూషన్స్ వచ్చినాయి. ఓకే, ఇప్పుడు ఏం చేయాలని అంతేకాకుండా హార్టికల్చర్ కూడా పెంచడానికి ఉన్న అవకాశాలని ప్రతి ప్రతి విలేజ్లోనూ హార్టికల్చర్ వాళ్ళతో కూడా ఒక మీటింగ్ పెట్టించి ఆ హార్టికల్చర్ కూడా పెరిగేట్టుగా అవకాశాలు తీసుకుంటానికి. అలాగే పిఎం సూర్యఘర్ పిఎం సూర్యఘర్ గురించి కూడా విస్తృతంగా చర్చించడం జరిగింది. ఈ ఇది మంచి పథకం. సో మనకి గుడివాడ పదివేలు టార్గెట్ పెట్టుకుని నడిపిస్తున్నాం, పదివేల ఇళ్ళకి. సో అది కూడా దాని గురించి కూడా చర్చించడం జరిగింది. అని ఇలా ప్రతి ఒక్కరూ ప్రతి అన్ని కార్యక్రమాల్లో అందరితోనూ అగ్రికల్చర్ దగ్గర నుంచి రోడ్స్ అండ్ రోడ్స్ కాడి నుంచి మన ఈవెన్ వాటర్ వాటర్ దాకా ప్రతి ఒక్కటి చర్చించి చేయాల్సిన పనులు నెక్స్ట్ ఇయర్లో పూర్తి చేయాల్సిన షార్ట్ టర్మ్ ఏం చేయగలము, అలాగే టిడ్కో సమస్యలు కూడా చర్చించడం జరిగింది. పూర్తిగా వాటర్ ఇవ్వడానికి గల మార్గాలు అన్వేషించడం జరిగింది.
సో ఇవన్నీ కూడా ఆ, తీసుకుని ఆ, ఈ short term goals, long term goals అన్నీ అన్నీ చేసుకుని ముందుకెళ్తాం జరుగుతుంది. So thank you very much. Collector గారు కూడా ప్రత్యేకమైన thank you. And వచ్చిన ప్రతి అందరూ అధికారులందరూ కూడా thanks చెబుతా ఉన్నాం. Thank you.